అవినీతిపరుడింటికి మనం ఎందుకు వెళ్ళాలండి? ఇప్పుడు ఇంకోటి చెబుతున్నాడు చమత్కారంగా, ఆచార కులమాఖ్యాతి దేశమాఖ్యాతి భాషణం సంభ్రమ స్నేహమాఖ్యాతి వపురాఖ్యాతి భోజనం. ఏ మనిషినైనా సరే ఏమయ్యా ఏం తింటున్నావు అని అడగక్కల్లా, ఆకారం చూడు, ఆ పొడ్డు పొడుగు లావు పొట్ట లాంటివి చూడు, ఏం తింటున్నాడో తెలిసిపోతుంది. వపురాఖ్యాతి భోజనం. మనిషి బాగానే ఉండి పొట్ట మాత్రం ఒకటే విపరీతంగా పెరిగిందంటే తినకూడని అన్నీ లోపల బారేస్తున్నాడు అంతే, సంచిలో బారేసినట్టు, లేకపోతే పెరగదు. నువ్వు ఆయన పొట్ట ఎందుకు పెరిగిందని అడక్క, నువ్వు తెలుసుకో, నువ్వు జాగ్రత్తగా ఉండేంతే. ఆక్షేపణ మనకి పనే ఉంది, నేర్చుకుంటే చాలు కదా. వపురాఖ్యాతి భోజనం, శరీరం చూడవయ్యా ఏం తింటున్నాడో తెలిసిపోతున్నాడు. నువ్వేం తింటున్నావు, శాకాహారమా మాంసాహారమా అని అడగక్కర్లా. మనిషి సన్నగానే ఉండి పొట్ట మాత్రం పెరిగిందంటే బాగా fastfoods బ్రహ్మాండంగా లాగించేస్తుంది అనమాట. మసాలా తిండి అన్నీ పెరిగిపోయి అనారోగ్యాలు, వయసులో 30 ఏళ్ళ వాడికి అనారోగ్యాలు వస్తున్నాయంటే తినకూడనివన్నీ తింటున్నాడు అంతే, లెక్క లెక్క రావండి. తిండిని బట్టే కదా వచ్చేది, ఆహార విహారాలను బట్టే కదా ఆరోగ్య అనారోగ్యాలన్నీ. అంటే నువ్వు అడగక్కల. వపురాఖ్యాతి భోజనం.